నమస్కారం.
Welcome to
The PROS Family Channel.
అందంగా కనిపించే ప్రతి కర్రీ వెనుక ఒక స్టోరీ ఉంటుంది. ఎఫర్ట్ కదా ఉండాలి. ఇందులో ఎఫర్ట్ అండ్ స్టోరీ రెండూ ఉన్నాయి. ప్రెషర్ కుక్కర్ లేకుండా వండాలి అని నా ప్రయాస, ఆశ, మధ్యలో కాస్త నిరాశ కూడా కలిగింది. ఆవిరికి ఉడికించాను అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి, నీళ్ళలో వేసి ఉడికించాను. నిన్న ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అనుకుంటున్నాను అని చెప్పాను కదా, అందులోంచి కొన్ని కూరగాయలు తీసుకున్నాను. చూశారు కదా, అలా ఒక క్లాత్తో కవర్ చేసి ఉంచాను. ఇవన్నీ కూరగాయలు ఈ శామగడ్డ కర్రీలోకి కాదు, కేవలం కొన్ని చిక్కుడుకాయలు. అయితే సాంబార్ కోసం వాడుకున్న కూరగాయలన్నిటినీ ఆవిరికి పెట్టుకున్నప్పుడు అందులో ఈ చిక్కుడుకాయలు కూడా, అలాగే మెంతాకు, టమాటాలు కూడా. ఇలా సాంబారు కోసం ఉడికించిన కూరగాయల్లోంచి ఈ మాత్రం చిక్కుడుకాయల్ని పక్కన పెట్టుకున్నాను ఈ శామదుంపల కర్రీ కోసం. ఈ శామదుంపల్ని సిమ్లో పెట్టి ఓ గంట పైగా ఉడికించినా సరే పూర్తిగా ఉడికినట్టుగా నాకు అనిపించలేదు. అందుకోసమే మధ్య మధ్యలో నిరాశ కలిగింది, ఇంకా ఎంతసేపు అని అనుకుంటూ. అలా అయినప్పుడల్లా ప్రెషర్ కుక్కర్ లేనప్పుడు అందరు ఎలా వండారు అని అనుకుంటూ మోటివేట్ చేసుకుంటూ, మధ్యలో ఆకలి వేస్తుంది. అప్పటికే చాలా డిలే అయింది వేరే కారణాల వల్ల. ముందు షార్ట్ పోస్ట్ చేశాను, అది చూస్తే మీకు అర్థమై ఉంటుంది కారణాలు. అలా గంటసేపు ఉడికించిన చామదుంపల్ని పొట్టు తీయడం కోసం చల్లారాలి అని వడేసి పెట్టాను. ఆ తరువాత పొట్టు తీద్దామని ట్రై చేస్తే స్కిన్ తీయడం చాలా కష్టమైంది. కత్తితో ట్రై చేస్తే జారిపోతున్నాయి జిగురుతో. మళ్ళీ నీళ్లు పోసి కాస్త పాట్లు పడుకుంటూ చివరికి మొత్తానికైతే తీశాను. అందుకే చెప్పాను కదా, ప్రయాస, ఆశ, నిరాశ ఇన్ని స్టేట్స్లలో మారిపోయింది నా ఆలోచనలు. మధ్య మధ్యలో ఆకలి వేస్తుంటే ఓ రాగి లడ్డు, ఒక బనానా అలా తినుకుంటూ నాకు నేను ధైర్యం చెప్పుకుంటూ కర్రీ కోసం నూనె మంచిగా వేశాను. పోపులన్నీ రోజు చేసుకున్నట్టుగానే. అయితే మెంతాకు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని ఈ సామదుంపలు వేసిన తర్వాత కాస్త ఉప్పు వేసి మూత పెట్టి ఇంకాస్త మంచిగా ఉడికాయి అని అనుకున్న తర్వాతనే టమాటాలు వేశాను. అలాగే ముందుగా ఉడికించిన చిక్కుడుకాయ ముక్కలు, బెల్లం, ఉప్పు అన్నీ తగినంత వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టి మరో 15 నుంచి 20 నిమిషాలు ఉడికించాను. మధ్య మధ్యలో శామదుంపలకి స్టిక్కీ నేచర్ ఉంటుంది కదా, బాటమ్కి స్టిక్ అవుతున్నాయా లేదా గమనించుకుంటూ, అంతగా అవ్వలేదు టమాటాలు వేసిన తర్వాత. ఆకలి వల్ల ఏమో ఆ నిరాశ అంతా కూడా నేను వాటిని ముక్కలుగా చేసుకునే అంతవరకే. కర్రీ ప్రాసెస్ మొదలు పెట్టాక రిలాక్స్డ్గా ఉన్నాను.
ఇలా శామగడ్డలతో కర్రీ చేయడం ఇదే మొదటిసారి. ఎప్పుడూ కూడా పులుసు కూరలే చేస్తూ ఉంటాను. ఇలా కర్రీ లుక్ చూసిన తర్వాత ప్రశాంతంగా అనిపించింది నాకు, కాస్త మనసు నెమ్మదించింది. అలాగే టేస్ట్ కూడా చెక్ చేసుకున్నాను. అంతసేపు కష్టపడిన దానికి ఫలితం దక్కింది అనిపించింది. నేను మిమ్మల్ని ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, ప్రెషర్ కుక్కర్ వాడకుండా ఈ శామదుంపల్ని ఎలా వండొచ్చో తెలిస్తే కామెంట్స్లో పెట్టండి తప్పకుండా. Thank you for.